నేను ఆ, నేను ఇండియాలోనే హైదరాబాద్లో స్టార్ట్ చేసాము. ఆ ఎడ్టెక్ స్టార్టప్ అని చెప్పాను కదా. సో దాని తర్వాత మేము తర్వాతకి దాంట్లో ఇన్ఫోటైన్మెంట్ యాడ్ చేసి, తర్వాతకి దేశంలోనే మొట్టమొదటిసారి A I based programmatic ad serving. అంటే ఇప్పుడు మీరు ఆ క్యాబ్లో కూర్చొని ఆ ట్యాబ్లెట్ చూస్తున్నారు, ట్యాబ్లెట్స్ ఉంటాయి స్క్రీన్ సీట్ వెనక మా ట్యాబ్లెట్స్ ఉండేవి. సో మీరు చూసే కనుక మీ ఏజ్ని బట్టి, మీ జెండర్ని బట్టి మీకు యాడ్స్ వస్తాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, మీరు యాడ్ చూసారు, మెక్డొనాల్డ్స్ యాడ్ చూసారు ఫర్ ఎగ్జాంపుల్, మీరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అనుకుందాం. సో మీరు క్లిక్ చేసి ఆర్డర్ చేసుకుంటే మీరు ఆఫీస్కి వెళ్ళేలోపు డెలివరీ అయిపోతుంది. సో ఆన్ the spot మీరు యాడ్ చూడడం అయిపోయింది, ఆర్డర్ చేయడం అయిపోయింది, వాళ్ళకి బిజినెస్ బుక్ అవ్వడం కూడా అయిపోయింది. ప్లస్ ఇదంతా కూడా రియల్ టైంలో అప్పటికప్పుడు లైవ్లో మెక్డొనాల్డ్స్ వాళ్ళు చూసుకోగలుగుతారు, ఎంతమంది చూస్తున్నారు, అందులో ఎంతమంది క్లిక్ చేశారు, అందులో ఎంతమంది ఆర్డర్ చేస్తున్నారు. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి, అప్పట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఎంతో కూడా ఇంత అవగాహన లేదు, అయినా కానీ మేము మొట్టమొదటిసారి దాన్ని బిల్డ్ చేసాము. హైదరాబాద్లో నేనే పర్సనల్గా ఒక వంద మంది డ్రైవర్లతో మాట్లాడి, ఊబర్ ఓలాలో తిరిపే ఆ, డ్రైవర్లతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఈ ట్యాబ్లెట్ పెట్టించిన తర్వాత వాళ్ళ బిజినెస్ పెరిగింది. ఎందుకంటే కస్టమర్ ఎక్స్పీరియన్స్ పెరిగింది, వాళ్ళ రేటింగ్స్ పెరిగాయి, దాని ద్వారా వాళ్ళకి బిజినెస్ పెరిగింది. సో ఇదే కేస్ స్టడీని మేము ఊబర్ ఇండియాకి ప్రజెంట్ చేసాము. వాళ్ళు మాకు ఆల్ ఓవర్ ఇండియా కాంట్రాక్ట్ ఇచ్చారు. సో మేము ఢిల్లీలో, బాంబేలో, బెంగళూరులో, హైదరాబాద్లో లాంచ్ చేసాము.